నర్సింహులపేట మండల కేంద్రంలోని భారతీ ఫెర్టిలైజర్ వద్ద రైతులకు యూరియా కూపన్లు ఇస్తున్నారని ఒక్కోసారిగా గుంపులుగా వెళ్లడంతో తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉందని పోలీసులకు సమాచారం అందడంతో ఫర్టిలైజర్ షాప్ వద్దకు చేరుకున్న పోలీసులు షాప్ షట్టర్ క్రిందికి లాగి అక్కడున్న రైతులను క్యూ పద్ధతిలో పంపించి అందుబాటులో ఉన్న కూపన్లను అందించడం జరిగింది. పోలీసులు ఎవరిపై కూడా లాఠీచార్జ్ చేయలేదు. అక్కడున్న పరిస్థితి అదుపు చేయడం జరిగింది. పోలీసులపై అసత్య ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదు. 24 గంటలు ప్రజారక్షణ పనిచేస్తున్న పోలీసులు నర్సింహులపేట పోలీసులు.
నర్సంపేట మండలం అందరం రైతులం ఇక్కడ భారతమ్మ షాప్ మేడం వచ్చి మేము యూరియా బస్తాల కోసం వచ్చాం. పోలీసులు కూడా ఎస్ఐ సార్ కూడా అందరూ మాకు సహకారం ఇచ్చి మొత్తం లైన్లకు నిలబెట్టి కూడా మాకు మందు బస్తాలు ఇప్పించారు. షట్టర్లకు జనం పోయి షట్టర్లో కొట్టారు కానీ పోలీసులకు మాత్రం ఎవరి మీద ఏం లాఠీ దెబ్బలు కొట్టలేదు ఎవరికి. లైన్ల పడి నిలబెట్టించి ఒక్కొక్క బస్తా అయినా దొరికిన ఒక్క బస్తా అయినా మాకు మంచిగానే సాలం చేసి పంపించారు.
మాకు పోలీసులు ఏమైనా లేదు సార్, మాకు పోలీసులు ఏమనలే. ఏమనలే అంటే ఇప్పుడు ఈ షట్టర్ కొట్టారు కానీ మాకైతే ఏమనలే, పోలీసులు కూడా ఏమనలే. మేడం ఒకసారి ఇప్పుడు షాప్కి వచ్చినాం కదా, మంది బత్తాలు ఒక్కొక్క మనిషికి ఒకటి ఇచ్చింది, ఆరగడుపు ఒక ఇచ్చింది, లైన్కి ఒక లైన్ ఇచ్చింది బత్తాలు.
లైన్
మాకు ఏం వేయలేదు. మాకు పోలీసు సార్ కూడా ఏమనలే.
సారు వాళ్ళకే అసలు లెక్క చేయకుండా చేసి చేసారు కానీ
సారే మాకు సాయం చేస్తాడు.
సార్ వాళ్ళే మాకు శానం చేసింది.
మన సారు వాళ్ళు మనకేమనలేదు.
సారు మాకు సాయం చేస్తాడు.
సారు వాళ్ళు మనకు సాయం చేసి ఆ మెట్ల మీద నిందంటే మన అందరి కింద పడేటోళ్ళం.
పెడతాడు.
సారు వాళ్ళు ఇంకా నెట్టకుండా మనకు ఏదో సాయం చేసి
అట్లా సారు మాకు సాయం చేస్తాడు.
సార్ కూడా మనకు ఏమని కాలే, మనకి
అట్లా ఎందుకంటే సార్ మీద మన లాభం పెట్టదు.
ఇంకా సార్ వాళ్ళే మనం కొడితే ఇంకా ఎక్కడో పోతాం మనం.
దూరం పోదు.
ఆ ఒక్క బత్త కూడా దొరకపో.
ఒక్క బత్త కూడా మన ఈడ కూడా ఉండవు.
ఏదో సరే అందరి మీద కొంచెం నీళ్ళు చల్లారి సారు సాయం చేస్తాడు.
ఏదో వాళ్ళు కావాలని ప్రభుత్వం మీద నిందేయాలని చేసి తప్ప ఏది లేదు.
ఏం లేదు.
అంతే,
ఎండ నుంచి నీళ్ళు చల్లి
ప్రభుత్వం మీద నిందేయాలని తప్ప వేరే విషయమే లేదు.
మనిషి ఒక్కొక్క బస్తా ఇస్తాడు సారు.
ఒక బత్త కూడా లేదు, వేల బత్త నిలబడి ఎక్కడన్నా నిలబడి చెప్పిరా మరి
సారు మనుషులు మళ్ళీ ఇంకా తెప్పియాలి మాకు, తిప్పలు పడవద్దు, అట్లా తిప్పలు పడవద్దు, తెప్పియాలి.
ఒక్క బత్తాలు ఉండవు. ఇప్పుడు సార్ చెప్పింది కదా.
అందరికి మంచిగానే ఒక పేరు వస్తుంది సారు.
ఇప్పుడు సార్ కూడా ఏం చెప్పిండు, నాకు రూపాయి ఇయ్యకురి, మీరే బత్తాలు ఎత్తుకొని పోరని చెప్పిండుగా.
చెప్పిండు.
మరి లేనప్పుడు మాటిని పోవచ్చు కదా. మరి షాపు మీద సార్ల వాళ్ళ మీద నింద ఎందుకు వేయాలి?
పార్టీ మీద కూడా పార్టీ మీద కూడా ఇదే.
ఎందుకు?